Welcome to K five T V. ఎమ్మిగనూరు పట్టణ కేంద్రంలో ఇరవై ఎనిమిదవ వార్డులో మన ఊరు మన బీవీ కార్యక్రమంలో భాగంగా మహిళలతో నిర్వహించిన ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మిగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ B.V జయనాగేశ్వర్ రెడ్డి.
తల్లి ఆ డబ్బుల్ని మళ్ళా వసూలు చేస్తారు ఐదేళ్లు మీ దగ్గర నుంచే. మళ్ళా వాళ్ళు ఏమన్నా ప్రేమతో ఇస్తారనుకుంటున్నారేమో మీరు. బ్రహ్మాండంగా మీ దగ్గర రక్తాన్ని పీడించి లాగుతారు. దయ ఉంచి ఆ డబ్బులు తీసుకోండి. డబ్బులు సంచులతో వస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే మంగమ్మని కొంటారు, లక్ష్మమ్మని కొంటారు, శాంతమ్మని కొంటారు, శారదమ్మని కొంటారు, అందరినీ కొంటామంటున్నారు మా అన్నల్ని తమ్ముడిని అందరినీ. వెంకటాపురంలో చుక్క నీళ్లు దొరకవు కానీ మందు మాత్రం ఫుల్ దొరుకుతుంది. ఆ మందు తాగే మందు బాబులు కూడా సంతోషంగా లేరు. ఆఖరికి క్వార్టర్ రేట్లు కూడా పెంచిరి. వాళ్ళకి ఇష్టమైన మందు దొరకదు. జగన్ ఇచ్చే మందు తాగితే ఆరు నెలలు బతికేవాడు నెలకే చచ్చిపోతాడు. ఆఖరికి ఆడబిడ్డల పుస్తులతో ఆటలు ఆడుతున్నారు వీళ్ళు. వాళ్ళ లివర్లు కూడా తాగే వాళ్ళ లివర్లు కూడా తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈ దరిద్రం పోవాలన్నా, ఈ చెత్త వేసే చెత్త ప్రభుత్వం పోవాలన్నా, పన్ను వేసే చెత్త ప్రభుత్వం పోవాలన్నా సైకిల్ రావాలా. ఇక్కడ నీళ్లు కావాలంటే మంగమ్మ నీ గొంతుకు నీళ్లు అందాలంటే సైకిల్ రావాలా. రోడ్లు కాలువలు రావాలంటే సైకిల్ రావాలా. అన్ని ధరలు రేట్లు తగ్గాలంటే సైకిల్ రావాలా. చెత్తకు పన్ను పోవాలంటే సైకిల్ రావాలా. ఇక్కడ ట్యాంకు రావాలన్నా సైకిల్ రావాలా. ప్రతి కార్యక్రమానికి సైకిల్ రావాలా. మనసులో ఇది పెట్టుకుని మీరందరూ కూడా ఈ ప్యాంప్లెట్.